ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగల్లు టమాటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19 ఆగస్టు 2024. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంగళ్ళు దిగుమతి విషయానికి వస్తే ఒక రెండు మండీలు తప్పించి మిగతా మండీలందరికీ దిగుమతి అయితే తగ్గిందిన. ఇంకా దింపే బండ్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ దింపినా కూడా నేను అలాగా రెండు మండీలకు వచ్చి ఉంటుంది. ఇంకా మిగతా మండీలు చూసుకుంటే ప్రతి మండీకి 500 క్రేట్ల నుంచి 1000, 1100, 1200 క్రేట్ల వరకు ప్రతి మండికి అక్కడక్కడ తగ్గింది. ఒక మండికి 500, ఒక మండికి 600, ఒక మండికి 1200 అట్లా రేట్లు అయితే తగ్గాయి. క్వాలిటీలు కూడా ఒక రెండు మండీలకి అయితే క్వాలిటీలు ఉన్నాయి. మిగతా మండీలు చూసుకుంటే అక్కడక్కడ ఉన్నాయి. క్లాసులు అయితే అక్కడక్కడ ఉన్నాయి, అంతేగాని పెద్ద క్వాలిటీలు ఏమి లేవు. సెకండ్ క్వాలిటీ మీడియాలు అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇక నిన్న చూసుకుంటే 850 రూపాయలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇంకా యావరేజ్గా చూసుకుంటే 400 నుంచి 7, 750 లోపలైతే ఎక్కువ ఐటాలు పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.